Hi friends, welcome to my channel. ఈరోజు మనం 20th july 2017కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. అమెరికాలో జరిగిన తొలి రోబో ఒలింపియాడ్ పోటీలలో ఏ ఏ విభాగాలలో భారత విద్యార్థులు స్వర్ణ మరియు కాంస్య పతకాలు గెలుచుకున్నారు? ఇదేంటంటే అమెరికాలో మొట్టమొదటిసారిగా రోబో ఒలింపియాడ్ అని జరిగిందనమాట. దీంట్లో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల నుంచి విద్యార్థులు పోటీ పడ్డారు. దాంట్లో ఈ పోటీల్లో భారత విద్యార్థులు స్వర్ణ మరియు కాంస్య పతకాలు గెలుచుకున్నారు. అవేంటంటే జాంగ్ హెంగ్ ఇంజనీరింగ్ డిజైన్లో స్వర్ణ పతకం, అలాగే గ్లోబల్ ఛాలెంజ్ మ్యాచ్ అనే దాంట్లో సిల్వర్ కాంస్య పతకం గెలుచుకున్నారు. నెక్స్ట్, గత 137 సంవత్సరాలలో అంటే 1880 నుంచి 2017 వరకు ఏ సంవత్సరపు తొలి అర్ధభాగంలో రెండవ అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యింది? అంటే గత 137 సంవత్సరాల్లో ఏ సంవత్సరపు తొలి అర్ధభాగంలో రెండో అత్యధిక అనమాట. రెండో అత్యధిక ఉష్ణోగ్రత 2017 సంవత్సరంలో నమోదైంది. అది జనవరి జూన్ మాసానికి. అత్యధిక ఉష్ణోగ్రత మొదటి స్థానం ఏంటంటే 2016లో నమోదైంది అనమాట. 2016లో ఈ 137 సంవత్సరాల్లో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైతే రెండో అత్యధిక ఉష్ణోగ్రత 2017లో నమోదైంది. ఈ రిపోర్ట్ ఎవరిచ్చారంటే అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసాకు చెందిన Goddard Institute for Space Studies అనే సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం ఇది 2017లో రెండో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైందనమాట. నెక్స్ట్, జాతీయ అంశాలు. ఒరిజినల్ ఆధార్ కార్డ్ తమతో పాటు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా డిజిటల్ ఆధార్ కార్డును అందించే ఏ మొబైల్ యాప్ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది? అంటే ఎం ఆధార్. ఈ ఎం ఆధార్ అనే మొబైల్ యాప్ని మనం మొబైల్లో డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి. ఈ మొబైల్కి మన ఆల్రెడీ ఆధార్ కార్డు మొబైల్ ఇస్తాం కదా, ఆ మొబైల్కి మనకు ఓటీపీ వస్తుందన్నమాట. ఈ ఓటీపీ ద్వారా ఈ ఎం ఆధార్లో మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మనకి ఒక QR code వస్తుంది. ఎవరికైనా ఎప్పుడైనా మనకి ఒరిజినల్ సర్టిఫికేట్ కానీ ఈమెయిల్ పంపడం కానీ ఏమైనా చేస్తే దీన్ని ద్వారా చేయొచ్చు అనమాట. ఈ QR code ద్వారా మనకి ఒరిజినల్ చూపించిన అవసరం లేకుండానే ఈ ఎం ఆధార్లో ఉండే డిజిటల్ ఆధార్ కార్డుని చూపిస్తే మనకి ఇది ఒక ఒరిజినల్ ఆధార్ కార్డు లాగా పనిచేస్తుంది. దీని అప్లికేషన్ ఏంటంటే ఎం ఆధార్. నెక్స్ట్, నాగాలాండ్ నూతన ముఖ్యమంత్రి ఎవరు? నాగాలాండ్ నూతన ముఖ్యమంత్రి ఎవరంటే జెలియంగ్. ఇతను ఆల్రెడీ 6 నెలల క్రితం ముఖ్యమంత్రిగా ఉన్నారు. కొన్ని అంతర్గత కారణాల వల్ల రాజీనామా చేశారనమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అతనే నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఇతను జెలియంగ్.
నెక్స్ట్, ప్రధాని నరేంద్రమోడి మన్ కీ బాత్ కార్యక్రమం వల్ల 2015-16 మరియు 2016-17 సంవత్సరాలలో ఆల్ ఇండియా రేడియోకి ఎంత ఆదాయం వచ్చింది? ఏంటంటే మనకి ఇక్కడ ఆదివారం మాటలు ప్రధాని నరేంద్రమోడి గారు ఆల్ ఇండియా రేడియో ద్వారా మన్ కీ బాత్ అనే కార్యక్రమం చేపడుతున్నమాట. ఈ కార్యక్రమం వల్ల 2015-16 కాలానికి 4,78,00,000, అలాగే 2016-17 కాలానికి 5,19,00,000, అంటే సుమారుగా 10 కోట్ల ఆదాయం ఈ మన్ కీ బాత్ కార్యక్రమం వల్ల ఆల్ ఇండియా రేడియోకి వచ్చిందన్నమాట. దీన్ని హర్షవర్ధన్ సింగ్ రాథోడ్ గారు పార్లమెంట్లో ప్రకటించారు. మన్ కీ బాత్ కార్యక్రమం వల్ల ఆల్ ఇండియా రేడియో కలిగిన లాభం ఏంటంటే 10 కోట్ల ఆదాయం సమకూరింది. నెక్స్ట్, దివంగత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం స్మారకార్థం రామేశ్వరంలో నిర్మిస్తున్న భవనం ముందు ఏ క్షిపణి నమూనాను ఏర్పాటు చేయనున్నారు? అంటే అగ్ని క్షిపణి. మనకి ఏపీజే అబ్దుల్ కలాం గారిని మిసైల్ మ్యాన్ అంటారనమాట. అందువల్ల ఏంటంటే ఇతని స్మారకార్థం రామేశ్వరంలో ఒక భవనం నిర్మిస్తున్నారు. ఆ భవనం ముందు అగ్ని క్షిపణి నమూనాను ఏర్పాటు చేస్తారనమాట. నెక్స్ట్, ఒరిస్సా రాష్ట్రంలో అతి పొడవైన వంతెనను ఇటీవల ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ప్రారంభించారు. అయితే ఆ వంతెనకు ఏ పేరు పెట్టారు? అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఒరిస్సాలోనే అతి పొడవైన వంతెన అనమాట. ఆ వంతెనకి పెట్టిన పేరు నేతాజీ సుభాష్ చంద్రబోస్. రాష్ట్రీయ అంశాలు. రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతంలో 241 ఎకరాలలో ఏర్పాటు చేయనున్న శాఖమూరు పార్కు, దీన్ని ఉల్లాసవనంకు ఏ పేరు పెట్టనున్నారు? అంటే గాంధీ మెమోరియల్ పేరు పెట్టాలని పెట్టనున్నట్లు మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారనమాట. నెక్స్ట్, శాస్త్ర సాంకేతిక సమాచార రంగాల్లో పరిశోధనలు రైతులకు చేర్చే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా 9 రాష్ట్రాలలో ప్రయోగాత్మకంగా చేపట్టనున్న నీరాంచల్ జాతీయ వాటర్ షెడ్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ నుండి ఎన్ని జిల్లాలను ఎంపిక చేశారు? అంటే అనంతపురం, చిత్తూరు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 9 రాష్ట్రాలలో, దేశవ్యాప్తంగా 9 రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా చేపట్టినమాట. దాంట్లో మన రాష్ట్రం కూడా ఎన్నికైంది. మన రాష్ట్రం నుంచి అనంతపురం, చిత్తూరుని తీసుకున్నారు. దీంట్లో మొత్తం 10 మండలాల్లో మొత్తం 10 మండలాలకే 200 గ్రామాలని 200 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమం చేపడతారనమాట. నెక్స్ట్, ఉభయ తెలుగు రాష్ట్రాలలోనే పెద్దదైన నాపరాయిపై చెక్కిన ఇక్ష్వాకుల కాలం నాటి బుద్ధపాదం ఎక్కడ బయటపడింది?
ఇది కడప జిల్లాలోని కాజీపేట మండలం బోసిరెడ్డిపల్లిలో బయటపడిందండి. నెక్స్ట్, పాడి రైతులకు అవసరమైన సలహాలు సూచనలు అందించడానికి శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం ప్రారంభించిన టోల్ ఫ్రీ నెంబర్ ఏది? ఇది 1800 120 4209 అనే హెల్ప్ లైన్ నెంబర్ని, టోల్ ఫ్రీ నెంబర్ని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విద్యాలయం ప్రారంభించిందనమాట. నెక్స్ట్, జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్టేట్ ఫుడ్ కమిషన్కు చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? జేఆర్ పుష్పరాజ్. నెక్స్ట్, ఆర్థిక అంశాలు. ప్రముఖ రేటింగ్ సంస్థ క్రిసిల్ అంచనాల ప్రకారం వివిధ బ్యాంకుల్లో ఉన్న 50 అతిపెద్ద మొండి బకాయిల ఖాతాలు పరిష్కరించాలంటే ఎన్ని కోట్ల రూపాయల నష్టాన్ని బ్యాంకులు భరించాల్సి ఉంటుంది? అంటే 2,40,000 కోట్ల రూపాయలను ఈ బ్యాంకులు భరించాల్సి వస్తుందన్నమాట, ఈ 50 అతిపెద్ద మొండి బకాయిలను పరిష్కరించాలంటే. నెక్స్ట్, క్రీడలు. 2017 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు టోర్నీల ద్వారా అత్యధిక మొత్తం గెలుచుకున్న బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ఎవరు? అంటే బ్యాడ్మింటన్ క్రీడాకారుల్లో ప్రపంచవ్యాప్తంగా ఓన్లీ టోర్నీ ప్రైజ్ మనీలు ఉంటాయి కదా, ఆ ప్రైజ్ మనీల ద్వారా అత్యధికంగా సంపాదించిన క్రీడాకారుడు ఎవరంటే Kidambi Srikanth. Next, national masters snooker tournament 2017 విజేత ఎవరు? మనుదేవ్. నెక్స్ట్, వ్యక్తులు మరియు అవార్డులు. ఆంధ్ర యూనివర్సిటీ స్నాతకోత్సవం సందర్భంగా క్రీడా ప్రపూర్ణ అవార్డును ఎవరికి ఇవ్వనున్నారు? పుల్లెల గోపీచంద్. లోక్మత్ పార్లమెంటరీ అవార్డులు 2017లో జీవిత సాఫల్య పురస్కారాలు అందుకున్న వారు ఎవరు? ఎల్కే అద్వానీ మరియు Sharad Yadav. Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ మరిన్ని అప్డేట్స్ మీ మెయిల్లో పొందాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మొట్టమొదటిగా మీరు ఈమెయిల్లో నా నోటిఫికేషన్ పొందగలుగుతారు. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్స్ని నాకు తెలియచేయండి. Thank you very much. Please subscribe. Don't forget to subscribe.